Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం, ఇవన్నీ కూడా ధర్మములు అన్నమాట.
హ్మ్.
ధరింపదగినవి. శుచిగా ఉండడం, నువ్వు నువ్వు అది తెలుసుకొని శుచిగా ఉండాలి, ఏమి సంతోషంగా ఉండాలి.
హ్మ్.
సంతోషం సగం బలం అన్నారు, కానీ సంతోషం సగం బలం కాదు నేను అంటాను, సంతోషం పూర్ణ బలం అంటాను నేను, పూర్తి బలం అంటాను నేను.
ఆ!
అది సంతోషం, సంతోషికెప్పుడు జరుగు సుఖము అని లోకంలో సామెత ఉంది.
హ్మ్. హ్మ్.
సంతోషంగా ఉన్నవాడికి సుఖం కలుగుతుందట.
హ్మ్.
ఏమి అశాంతస్య కుతః సుఖం అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కదా.
సుఖం. హ్మ్. హ్మ్. హ్మ్.
శాంతి లేనటువంటి వానికి సుఖం ఎక్కడ ఉంది అన్నాడు. కాబట్టి ఇవన్నీ ధా ధరింపదగినవి అన్నమాట. ధర్మం గురించి చెప్తున్నాను నేను. ఇవన్నీ సనాతన ధర్మములు అన్నమాట, ఒట్టి విషయాలు కావు ఇవి.
హ్మ్. హ్మ్.
నా మతంలో ఈ ధర్మం ఉంది, మతం అనేది ధర్మానికి సమ, మతంలో కొద్దిగా ఉండొచ్చు, ఆ మతం కొద్దిగా ధర్మాన్ని అనుసరించవచ్చు. ఎక్కువగా ఉన్నటువంటి వందలాది మతాల్లో హిందూ మతం ఎక్కువగా వేద ధర్మాన్ని అనుసరిస్తూ ఉంది.
హ్మ్.
కాబట్టి దా ధార్మిక జీవనానికి ఆలవాలమైంది హిందూ మతం అని చెప్పడానికి అవకాశం ఉంది చాలా వరకు కూడా.
హ్మ్. హ్మ్.
అన్ని రకాలైనటువంటి చాదస్తాలు ఉన్నాయి హిందూ మతంలో, అంతేకాదు వాల్యూస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి. హ్మ్.
ఏమండి, బహుశా నాకు అనిపిస్తుంది ఒకసారి హిందూ మతంలో ఉన్న చాదస్తాల వల్లనే ఇతర మతాలు ఆవిర్భవించావేమో అనిపిస్తుంది నాకు.
హ్మ్. <chuckles>
ఏమి అంతే కదా, మార్గదర్శకుడు ఒకడు ఉంటాడు కదా.
హ్మ్.
ఇప్పుడు యద్యదా తరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జన, ఏమి
జనః. ఆ! సయత్ ప్రమాణం.
సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అన్నాడు.
హ్మ్.
ఎవడు శ్రేష్ఠుడని అనుకుంటున్నాడో వాడు సరిగా నడిస్తే లోకమంతా సరిగా నడుస్తుంది, లేకపోతే లోకం కూడా భ్రష్టమైపోతుంది.
హ్మ్.
కాబట్టి ఏ వైదిక మతం మాది మూలంగా ఉన్నటువంటి హిందూ మతం అని అనుకుంటున్నామో, మనలో ఉన్నటువంటి చాదస్తం వల్ల, మనలో ఉన్న అజ్ఞానం వల్ల, మనలో ఉన్న అవిద్య వల్ల, మనలో ఉన్న మూఢాచారాల వల్ల, అనాచారాల వల్లనే ఇతర మతాలు పుట్టాయేమో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
ఏమండి, కాబట్టి మనం శ్రేష్టంగా ఉండాలి.
కరెక్ట్. హ్మ్.
శ్రేష్ఠుణ్ణి దయానందుడు ఏమన్నాడు? ఆర్యుడు అన్నాడు.
హ్మ్.
అంతే. ఆర్యుడు అంటే ఏం లేదు, ఆర్య సమాజాన్ని ఆయన స్థాపించాడు దయానందుడు. ఆర్య సమాజం అంటే అదో మతం కాదు, శ్రేష్ఠులతో కూడుకున్నది.
హ్మ్. హ్మ్.
శ్రేష్ఠుడు అంటే ఆర్యుడు.
ఆర్యుడు.
ఆర్యుడు అంటే ఏమిటి? వేదాన్ని నమ్మేవాడు, విశ్వసించేవాడు, వేద ధర్మాన్ని అనుసరించేవాడు, వేద ధర్మాన్ని అనుష్ఠించేవాడు ఆర్యుడు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఆర్యుడు. హ్మ్.
అది అట్లాగా. తర్వాత సత్యగ్రహణం, సత్యాన్ని ఎల్లప్పుడూ విడవకూడదు.
హ్మ్.
ఏమి ఆయన సుమతి శతకారుడు చెప్తాడు చూడండి, మాటకు ప్రాణము సత్యము అంటాడు. బా, గొప్ప మాట.
హ్మ్.
మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుభట గోటి దరిత్రిన్, చీటికి ప్రాణము వ్రాలును బోటికి ప్రాణంబు ఏమి మా మా బోటికి మానము ప్రాణము అని ఆయన చెప్ చీటికి ప్రాణంబురాలు సిద్ధము సుమతి అని సుమతి శతకారుడు చెప్తాడు. నాకు బాగా అనిపిస్తుంది. ఆయన సుమతి శతకారుడు ఒక్కడు శతకాలు తెలుగులో రాసినటువంటి వాళ్ళల్లో వేదానుకూలంగా పద్యాలు రాసిన వాడు బద్దెన భూపాలుడు, శతకకర్త. కాబట్టి యువకులు చదివినప్పుడు ఆ సుమతి శతకంలో ఉన్న పద్యాలు చదివితే వాళ్ళు సుమతులు అవుతారు, లేకపోతే కుమతులు అవుతారు. ఏమండి, సుమతి శతకంలో ఉన్న పద్యాలు చదివితే పాండవులు అవుతారు, లేకపోతే కౌరవులు అవుతారు. అది నిజంగా చెప్పాలి అంటే. అట్లా మనం సత్యగ్రహణం అనేది చాలా ముఖ్యం. తర్వాత అసత్య పరిత్యాగం, అసత్యాన్ని విడిచిపెట్టాలి. తర్వాత ప్రమాణ వివేచన ఉండాలి. ప్రమాణ ప్రమాణపూర్వకంగా తెలుసుకోవాలి దేన్నైనా కూడా. ఏది ఇప్పుడు వేదము స్వత ప్రమాణం.
స్వతసిద్ధ.
అన్ని గ్రంథాలకు, అన్ని ధర్మాలకు, అన్ని ఆచారాలకు, అన్ని సంప్రదాయాలకు కదా, అన్నింటికి కూడా ప్రమాణం వేదమే. కాబట్టి వేదాన్ని ప్రమాణంగా తీసుకోవాలి, అది స్వత ప్రమాణం. వేదము దానికి అదే ప్రమాణం, ఇతర గ్రంథాలకు కూడా అదే ప్రమాణం అన్నమాట. ఇప్పుడు నేను నేను యాభై పుస్తకాలు రాశాను, నేను వేదాన్ని ప్రమాణంగా తీసుకొని రాస్తాను నేను. అది అప్రమాణం. అప్రమాణ వేదానికి విరుద్ధమైంది అప్రమాణం అన్నమాట. అప్రమాణంగా ఉండకూడదు. కాబట్టి అది ప్రత్యక్ష ప్రమాణం ద్వారా కానీ, లేకపోతే అనుమాన ప్రమాణం ద్వారా కానీ, శబ్ద ప్రమాణం ద్వారా కానీ మనం జ్ఞానాన్ని పొందాలి. ఆ విధంగా ప్రమే ప్రమాణ వివేచన పూర్వకమైంది ధర్మము అదన్నమాట. అప్రమాణమైంది కాదన్నమాట. ఏమి అప్రమాణమైంది కాదు, ప్రమాణపూర్వం. వేదం ఏం చెప్తుంది? సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, పంచభూతాలను భగవంతుడు సృష్టించాడని చెబుతుంది వేదం చెప్తుంది. అది వేద ప్రమాణం అన్నమాట, అంతే కదా. మరి దేవునికి ఆకారం లేదని చెప్తుంది వేదం.
అవును.
వేదంలో అస్పృశ్యత లేదని చెప్తుంది. వేదంలో కులం లేదని చెప్తుంది. స్త్రీ పురుషులకు సమానత్వాన్ని వేదం చెబుతూ ఉంది. సూర్యాచంద్రమసౌధాత యథాపూర్వమకల్పయత్ దివంచ పృథివీంచ అంతరిక్షమతోస్వహ. భగవంతుడు పూర్వ సృష్టిలో వలెనే ఈ సృష్టిలో కూడా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, భూమిని, ఏమంటే ఆకాశాన్ని, మొత్తం పంచభూతాలను అన్నిటిని కూడా సృష్టించినట్లుగా చెప్పినాడు. దీనికి ఇట్లా చెప్పింది దీనికి ఏంటి ప్రమాణం ఏమిటి?
శబ్దం.
వేదమే ప్రమాణం, వేదమే ప్రమాణం. కాబట్టి వేదం ఏంది? ఇప్పుడు ఒక ఇప్పుడు ఆమ్రం అంటే మామిడి పండు. ఆమ్ర శబ్దం ఎక్కడుంది? వేదంలో ఉంది, వేదంలో ఉంది.
వేదంలోనే.
దానికి దానికి పండు మామిడి పండు, తెలుగులో మామిడి పండు అంటున్నాం మనం. ఎవరు చెప్పింది ఇది నీకు?
వేదం.
ఆమ్రఫలాన్ని సృష్టించిన వాడే ఆమ్రం అనే శబ్దాన్ని వేదం ద్వారా అందించాడు. అది పుస్తకం ద్వారా, గ్రంథం ద్వారా అందించాడు, వాక్ ద్వారా అందించాడు, వేదం ద్వారా అందించాడు. అంతేకాదు లోకంలో దాన్ని సృష్టించాడు. దీన్ని ఎవరు ఋషులు ఏం చేస్తారు? మంత్రద్రష్టారయ ఋషయ అన్నమాట. వాళ్ళు మంత్రద్రష్టలు అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు? ఆ పదానికి ఏ అర్థం తెలుసుకోగలుగుతారు. అది గొప్ప శక్తి అన్నమాట. భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల వేద ఋషులు అంటారు వాళ్ళని. వాళ్ళు ఏం చేశారంటే వేద శబ్దములకు ఇది పదార్ ఇది పదార్థము, పదేన అర్థతే ఇది పదార్థం. కాబట్టి ఈ పదానికి ఇది అర్థం, అర్థం అంటే వస్తువు అన్నమాట. ఈ పదానికి ఇది వస్తువు అని వాళ్ళు చెప్పగలిగినటువంటి శక్తిశాలురు ఋషులు. ఎంత గొప్ప వినం చూడండి. కాబట్టి దీనికి అన్నిటి ఋషులకు ప్రమాణం ఏమిటి? వేదమే. అందుకే వాళ్ళని వేద ఋషులు అన్నారు. బ్రాహ్మణులకు ప్రధానం ఏమిటి? ప్రమాణం ఏమిటి? వేదమే. కాబట్టి వేద బ్రాహ్మణులు అన్నారు, వేద వైదికులు అన్నారు. అది మామూలు విషయం కాదు ఇక్కడ. వేద బ్రాహ్మణులన్నా వేద ఋషులన్నా వేదమే ప్రమాణంగా తీసుకున్నటువంటి వారు. కాబట్టి ప్రమాణ వివేచనం చాలా ముఖ్యమైనటువంటి అవసరం. తర్వాత సర్వకాల సమ్మతం. అది ఏది ధర్మం అంటే అన్ని కాలాల్లో అందరికీ సమ్మతమైనటువంటిది అన్నమాట. ఉపయోగపడుతుంది. నువ్వు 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 అధర్మానికి పాటిస్తే నేనేం చేస్తా? శిక్షార్హుడవుతావు నువ్వు. రాజు శిక్షించకపోతే దేవుడు శిక్షిస్తాడు, అది తప్పదు అది. తర్వాత సార్వజనీనం, సార్వత్రికం, అది ధర్మం. తర్వాత సత్యవాదులచే ఆమోదం, అది సత్యం చెప్పేవాళ్ళు ఈ ధర్మాన్ని ఆమోదిస్తారు ఎప్పుడు కూడా అది. తర్వాత సృష్టి నియమాలకు అవిరుద్ధంగా ఉండడమే ధర్మము. అది గాలి అడ్డంగా వీస్తుంది. ఏ సైంటిస్ట్ అయినా గాలిని అడ్డంగా వేయకుండా అడ్డుపడతాడా? అడుగుతున్నా మిమ్మల్ని. ప్రపంచంలో ఏమండి, అడ్డంగా వీసే గాలిని అట్లా వేయకుండా ఎవడైనా అడ్డువల అడ్డు పడగలిగినటువంటి సైంటిస్ట్ ఉన్నాడా ప్రపంచంలో? లేడు. నీళ్లు పల్లానికి పోతాయి, నీరు పళ్ళమెరుగు నిజం దేవుడెరుగు అనే సామెత ఉంది, అవునా కదా? మరి ఇక్కడ నీరు పల్లానికి పోకుండా పైకి చెయ్యి నువ్వు, ఏ సైంటిస్టు చేయలేడు వాడు, భౌతికవాది. భగవంతుడు లేడు భగవంతుడు లేడు అంటాడు, కానీ భగవంతుని యొక్క నియమాలు ఇవి అని చెప్తున్నాను. భగవంతుని యొక్క నియమాలు ఇవి. తర్వాత అగ్ని పైకి ప్రజ్వలిల్లుతూ ఉంటుంది, జ్వాల పైకి వెళుతూ ఉంటుంది. ఇవి సృష్టి నియమాలు అన్నమాట. ఈ సృష్టి లోపల పంచభూతాలు ఏం చేయాలో అవి చేస్తున్నాయి. ఆకాశం ఏం చేయాలనో ఆకాశం చెప్తుంది, అది శబ్దగుణకం. ఏమే తర్వాత తన జలం ఏం చేస్తుంది? రుచి కదా, రుచి. తర్వాత అగ్ని ఏం చేస్తుంది? కా అగ్ని రూపాన్ని, రూపం, దాని యొక్క గుణం రూపం అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణం ఉందన్నమాట. వాయువు ఏం చేస్తుంది? అది స్పర్శ. అది గంధమేమో భూమి, భూమి యొక్క గుణం. అవి వాటి ధర్మాలు వాటిని నిర్వహిస్తున్నాయా లేదా?
గాలి స్పర్శకు హేతుభూతమవుతుందా లేదా?
హ్మ్.
భూమి సుగంధానికి హేతుభూతమవుతుందా లేదా?
హ్మ్.
ఆకాశం వల్ల మనం శబ్దాన్ని వింటున్నామా లేదా?
హ్మ్.
అగ్ని వల్ల రూపాన్ని మనం కంటున్నామా లేదా?
హ్మ్.
అంటే ఏమిటి? పంచభూతాలు తమ తమ ధర్మాలు నిర్వహించాయి. ఎవడు పెట్టాడు ఈ పంచభూతాలకు? పంచభూతాలు ఎవడు సృష్టించాడో వాడే వాడికి ధర్మాలు పెట్టాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి పదార్థం కూడా భగవంతుని చేత ధర్మబద్ధంగా నియమి నిర్మింపబడింది. యా ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. యా ఆత్మదా బలదా అన్నాడు అక్కడ.
హ్మ్.
ఏమి అతడు ఏం చేస్తాడు అని ఆత్మదా అంటే ఏమిటి ఇక్కడ? మనం మనకు కావలసినవన్నీ ఇస్తాడు. అంతేకాదు ఆయా ఈ ఎనభై నాలుగు లక్షల జాతుల్లోకి శరీరాల్లోకి జీవుణ్ణి పంపించగలిగిన శక్తిశాలి భగవంతుడు.
హ్మ్.
బలదా బలములిచ్చేవాడు కూడా, మనకు జీవునికి బలం ఇచ్చేవాడు కూడా.
హ్మ్.
అంతేకాదు యస్య విశ్వ ఉపాసతే, ఇది గొప్ప విషయం అన్నమాట. ఎవణ్ణి విశ్వమంతా ఉపాసిస్తుంది? ఎవని ఆజ్ఞకు లోను లోబడి ఉంది?
హ్మ్. హ్మ్.
పరమాత్మ యొక్క ఆజ్ఞకు లోబడి ఉన్నది. అంటే ఏమిటి? భగవంతుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రతి పదార్థము తన ధర్మాన్ని తాను నిర్వహిస్తున్నది.
హ్మ్.
అంటే దానివల్ల మనకు ఏమర్థమవుతుంది? మనిషి కూడా మనుష్య ధర్మాన్ని అనుసరించాలి అదన్నమాట.
పాటించాలి. హ్మ్.
అట్లా తర్వాత అసలు ధర్మానికి మన వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క శాస్త్రాల్లో పది లక్షణాలు చెప్పారు. ఏది ధర్మమో మీకు చెప్పాను నేను.
హ్మ్.
ఇప్పుడు పది లక్షణాలు చెప్పినారు వాళ్ళు. ఒకటి ఏమిటంటే ధృతి కలిగి ఉండడము. ధృతి అంటే ధైర్యం. అది అంటే ధృతి కలిగి ఉండడం.
హ్మ్.
ధర్మాన్ని ఆచరించేవాడు ధైర్యం కలిగి ఉండాలి, ధైర్యవంతుడై ఉండాలి.
హ్మ్.
అంతేకాదు ఎవడైతే ధర్మాన్ని పట్టుకుంటాడో వానికి ధైర్యం వస్తుంది ఆటోమేటిక్గా.
ఆ! హ్మ్.
అది గొప్ప విషయం అన్నమాట. అంతేకాదు ద్వంద్వ సహిష్ణుత, అది సుఖ దుఃఖాలు కానీ, శీతోష్ణాలు కానీ, లాభ నష్టాలు కానీ, మానవ మానాలు కానీ వీటి యందు ఒక సమ సమ సమతుల్యత అన్నమాట, సమభావన కలిగి ఉండాలి అది.
హ్మ్. హ్మ్.
తర్వాత శమం, శమం అన్నాడు.
హ్మ్.
శమం అంటే ఏమిటి? ఇంద్రియములను నిగ్రహించుకోవడం.
ఇంద్రియ నిగ్రహం.
దమం, ఇది కూడా అన్నమాట ధర్మం యొక్క లక్షణం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే దమం అంటే మనస్సును మనస్సును నిగ్రహించుకోవడం అట్లా.
హ్మ్. నిగ్రహించు.
తర్వాత అస్థేయం ఇందులో చెప్పాడు, అంటే దొంగతనం చేయకుండా ఉండడం. తర్వాత శౌచం, శుచిగా ఉండడం. తర్వాత నిగ్రహం, ప్రతి విషయంలో నిగ్రహంగా ఉండడం అన్నమాట, జాగ్రత్తగా వ్యవహరించడం అన్నమాట.
హ్మ్.
అంటే మొత్తం మీద ఇంద్రియాలు పదకొండు ఇంద్రియాలు కదా, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒకటి మనస్సు.
హ్మ్.
ఏకాదశ ఇంద్రియాలను మనం మన కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట.
హ్మ్.
తర్వాత సజ్జన సాంగత్యం, ఇది కూడా ధర్మం యొక్క లక్షణం అన్నమాట.
హ్మ్.
మంచి వాళ్లతోనే స్నేహంగా ఉండాలి.
హ్మ్.
అందుకే లోకంలో అంటారు కదా, దుష్టులకు దూరంగా ఉండమంటారు.
హ్మ్.
అది.
తర్వాత సద్గ్రంథ పఠనం, దీన్ని స్వాధ్యాయం అంటారు.
స్వాధ్యాయం.
మంచి గ్రంథాలు చదవడం అన్నమాట. ఇప్పుడు మనం టీవీలు చూస్తున్నాం, చెడిపోవడానికి కారణం ఏమిటి?
హ్మ్.
సినిమాలు, టీవీలు.
హ్మ్.
మొదటి నుంచి మూడు మొదటి నుంచి చివరి దాకా ఆ దుర్మార్గాలన్నీ చూపెడతారు. చివరికి వాళ్ళేదో వానిలో పరివర్తన వచ్చినట్లు చెప్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా ఉంది అంటే, బాగా తిని అజీర్ణ రోగాన్ని తెచ్చుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ వేసుకున్నట్టుగా ఉంది.
హ్మ్.
ముందు జాగ్రత్త లేదు.
లేదు.
ముందు జాగ్రత్త వీడిలో లేకపోవడం వల్లనే ఇలాంటి ఇబ్బందులన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత సత్యసంధత ఇందులో కూడా చెప్పాడు. సత్యసంధత కూడా ధర్మం యొక్క లక్షణం అన్నమాట.
హ్మ్.
సత్యం సత్యాన్ని ఆశ్రయించకపోతే లాభం లేదు.
హ్మ్.
సత్యాన్ని ఎందుకు? సత్యమే భగవంతుడు, సత్యస్వరూపుడు కదా, సచ్చిదానంద స్వరూపుడు ఆయన పరమాత్మ.
హ్మ్. హ్మ్.
అది. తర్వాత యథార్థ జ్ఞానాన్ని పొందడము, యథార్థంగా జ్ఞానం అన్నమాట. యథార్థ జ్ఞానం అంటే ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడము.
హ్మ్.
ఈ జ్ఞానం కూడా ధర్మానికి ఒక లక్షణంగా చెప్పబడింది. తర్వాత అక్రోధం
హ్మ్.
అంటే శాంతంగా ఉండాలన్నమాట, క్రోధి కాకుండా ఉండాలి.
హ్మ్.
అది ఈ విధంగా చెప్పబడినటువంటివన్నీ కూడా ధర్మం యొక్క లక్షణాలు అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఇట్లా ఏది ధర్మమో తెలుసుకోవాలి, తర్వాత ధర్మ లక్షణాలు ఏంటివో తెలుసుకోవాలి, ఆ ఆ ధర్మము ఏ ఏ గ్రంథం నుంచి మనకు వచ్చింది తెలుసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
ఆ వేదంలో ఉన్నటువంటి ఆ వేద ప్రతిపాదితమైన ధర్మాలను లోకంలో ప్రచారం చేసిన వాళ్ళు ఎవరు, తెలిసిన వాళ్ళు ఎవరు? ఋషులు అన్నమాట. కాబట్టి అందుకే ఏమైంది, ఋషులు సనాతన ధర్మానికి ప్రతినిధులయ్యారు, వేదాలేమో పట్టుబొమ్మలయ్యాయి.
అవును. హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడు కూడా సనాతన ధర్మాన్ని విస్మరించకూడదు. కాబట్టి ఎంత విద్వాంసుడైనా కూడా సనాతన ధర్మాన్ని ఆచరించాలి, అనుష్ఠించాలి, ఇతరులకు చెప్పాలి. అందుకే తైత్తిరీయోపనిషత్తులో ఓ మాట ఉంది, ఋతంచ సత్యంచ స్వాధ్యాయం ప్రవచనేచ అని.
హ్మ్.
ఋతం అంటే వేదవాక్కు.
హ్మ్.
వేదవాక్కు ఏం చెప్తుంది, వేదంలో ఉన్న వాక్కు ఏం చెప్తుంది మొదలు తెలుసుకోవాలి.
హ్మ్.
దాన్ని ఋతం అంటారు. ఆ ఋతం ఎవడు పాటిస్తాడో దాని నుంచే వచ్చింది వ్రతం అనే శబ్దం. అది ఋతం నుంచి వచ్చిందే వ్రతం అన్నమాట.
ఓహ్! ఆ!
అది ఋతంచ సత్యంచ, అది సత్యం, వేదవాక్కు సత్యం.
హ్మ్.
దాన్ని ఏం చేయాలి? స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే చదవడమే కాదు, ఆచరించడం, ఆచరణలో పెట్టుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇతరులకు చెప్పాలి.
ప్రవచనం.
అది అప్పుడు ఏమవుతుంది, సనాతన ధర్మం అనేది వర్ధిల్లుతుంది, లోకంలో అందరి చేత అందరికీ అందుతుంది. ఇప్పుడు సనాతన ధర్మం అడుగంటినది. మతాచారాలు మాత్రమే విజృంభించి ఒక మతానికి మరొక మతానికి మధ్యన అడ్డుగోడలు నిలిపాయి.
హ్మ్.
ధర్మం అందరిది, మతం కొందరిది. వేదాలు అందరివి, వాదాలు కొందరివి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ధర్మపరులం కావాలి, ధార్మికులం కావాలి, సర్వజన హితకరమైనటువంటి పనులు మనం చెయ్యాలి. నమస్తే.